హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం rich dad and poor dad book గురించి అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే మనది కూడా సేవింగ్స్ ఐడియాసే కాబట్టి మన ఛానల్ కూడా ఇలాంటి బుక్స్ నుంచి కూడా మనము సమాచారాన్ని తెలుసుకొని ఆ మెథడ్స్ కూడా మనం ఫాలో అవ్వడం వల్ల మనము ఎంతో కొంత సేవింగ్స్ అన్నవి పెంచుకోగలుగుతాము. అది ఏంటా అన్నదైతే చూద్దామండి. మనము ఈ rich dad and poor dad బుక్లోని rich వాళ్ళు పిల్లలకి ఏం నేర్పిస్తారు మనీ గురించి, and poor and middle class వాళ్ళు మనీ గురించి పిల్లలకి ఏం చెప్తారు అన్నదైతే అన్నదైతే తెలుసుకుందామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఈ బుక్ రచయిత వచ్చేసి రాబర్ట్ కియోసకి అండి. ఒకరోజు ఈ రాబర్ట్ వచ్చి వాళ్ళ నాన్నగారిని అడుగుతారు, ఏమనంటే నేను రిచ్ అవ్వాలి అంటే కనుక నేను ఏం చేయాలి అని అడుగుతాడు. అసలు ఆ క్వశ్చన్ అడగడానికి రాబర్ట్ కారణం ఏంటి అంటే, రాబర్ట్ అండ్ మైక్ ఇద్దరు కూడా ధనికుల పిల్లలు చదివే స్కూల్లో అయితే చదువుతారు. అందులోని ఒకళ్ళ బర్త్డే పార్టీకి వీళ్ళిద్దరిని కూడా ఇన్వైట్ చేయరు. ఎందుకంటే వీళ్ళిద్దరూ పూర్ కాబట్టి వాళ్ళ బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేయరు. అది వాళ్ళకి అర్థమయ్యి రాబర్ట్ అప్పుడు నేను కూడా ఎలాగైనా రిచ్ అవ్వాలి అనుకుంటాడు. అనుకొని వచ్చి వాళ్ళ నాన్నగారిని ఈ క్వశ్చన్ అయితే అడుగుతాడు, నేను రిచ్ అవ్వాలంటే ఏం చేయాలి అని. దానికి గాను వాళ్ళ నాన్నగారు చెప్పే సమాధానం ఏంటంటే నీ బ్రెయిన్ ఉపయోగించు అని చెప్తారు. ఆ బ్రెయిన్ ఉపయోగించు అని చెప్పినప్పుడు రాబర్ట్ అండ్ మైక్ వీళ్ళిద్దరూ కూడా దాని మీద ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా వాళ్ళకు ఒకరోజు సైన్స్ బుక్ చదువుతున్నప్పుడు ఆ సైన్స్ బుక్లో వచ్చిన ఒక ఐడియా నుంచి వీళ్ళు ఏం చేస్తారంటే అందరి దగ్గర టూత్ పేస్ట్ ఏదైతే ట్యూబ్ ఉంటుందో ఆ ట్యూబ్స్ కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసి వాళ్ళ అందరి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ నైబర్స్ దగ్గరికి వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టి ఆ ట్యూబ్స్ కలెక్ట్ చేస్తారు. ఆ ట్యూబ్స్ నుంచి ఏదో కొత్తదాన్ని తయారు చేయడం కోసం ఆ ట్యూబ్స్ అన్నిటినీ కలెక్ట్ చేసి మొత్తం వాటిని కలెక్ట్ చేసిన వాటిని అన్నిటినీ కూడా కరిగించి మెల్ట్ చేసి వాటిలోంచి వచ్చే నికిల్తోని వాళ్ళు ఇంకో కొత్త దాన్ని తయారు చేయాలి అని చెప్పి అయితే ప్రయత్నిస్తారు. అప్పుడు ఈ కరిగించే టైంలోని వాళ్ళ మైక్ వాళ్ళ ఫాదరు మళ్ళీ రాబర్ట్ వాళ్ళ ఫాదరు ఇద్దరు కూడా ఉంటారు. అది టూత్పేస్ట్ నుంచి వచ్చే దీన్ని కరిగించడం వల్ల ఏం చే ఏమవుతుందంటే వాళ్ళ సరౌండింగ్స్ అంతా కూడా ఆ టూత్పేస్ట్ నుంచి వచ్చిన తెల్ల పౌడర్ మొత్తం అయితే పట్టేస్తుంది. అప్పుడు వాళ్ళ రాబర్ట్ వాళ్ళ ఫాదర్ చెప్తారు, మీరు చేసేది కరెక్ట్ కాదు, ఎందుకంటే అది లీగల్గా కా లీగల్గా కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తారు. ఇంకా రాబర్ట్ వాళ్ళు చేసే పని ఏదైతే ఉందో దానిని అయితే ఆపేస్తారు. ఆపేసి ఇంకా ఈ క్వశ్చన్ ఏదైతే ఉందో నేను రిచ్ అవ్వాలంటే ఏం చేయాలి అని అడిగిన క్వశ్చన్ ఈసారి రాబర్ట్ వెళ్ళి మైక్ వాళ్ళ ఫాదర్ని అయితే అడుగుతాడు. మైక్ వాళ్ళ ఫాదరు దానికోసం ఏం చెప్తారంటే సమాధానం, నేను ఓన్లీ పని ద్వారా మాత్రమే చెప్తాను అని చెప్తారు. రాబర్ట్ వాళ్ళ ఫాదర్ని పూర్ డాడ్ అని, వాళ్ళ మైక్ వాళ్ళ ఫాదర్ని రిచ్ డాడ్ అని అయితే పిలుస్తాడు.
దానికోసం రాబర్ట్కి రిచ్ ఫాదర్ ఏం చెప్తారంటే, రిచ్ డాడ్ ఏం చెప్తారంటే, the rich don't work for money. Rich వాళ్ళు డబ్బు కోసం అయితే పనిచేయరు, డబ్బే వాళ్ళ కోసం పనిచేస్తుంది. దానికోసం రాబర్ట్ వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో స్కూల్ టీచర్గా వర్క్ చేసేవాళ్ళు. స్కూల్ టీచర్గా వర్క్ చేసిన ఎన్నో ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తూ ఉండేవాళ్ళు. అదే మైక్ వాళ్ళ ఫాదర్ అయితే పెద్దగా చదువుకోపోయినా సరే రెండు మూడు బిజినెస్లు చేస్తూ సక్సెస్ఫుల్గా బిజినెస్ అయితే రన్ చేస్తున్నారు, ఏ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ లేకుండా. అందుకోసం మైక్ వాళ్ళ ఫాదర్ని తను రిచ్ డాడ్ అనే పిలుస్తాడు. రిచ్ డాడ్ పని ద్వారా మాత్రమే చెప్తానని చెప్పాడు కదా, దానికోసం రాబర్ట్ అండ్ మైక్ వాళ్ళ స్టోర్కి త్రీ అవర్స్ వర్క్ అయితే వెళ్ళేవాళ్ళు ఎవ్రీ సాటర్డే. రాబర్ట్ అండ్ మైక్కి ఇద్దరికి కూడా త్రీ అవర్స్ వర్క్కి టెన్ సెంట్స్ అయితే రిచ్ డాడ్ ఇచ్చేవాళ్ళు. ఆ టెన్ సెంట్స్తో రాబర్ట్ ఎక్కువగా కామిక్ బుక్స్ని కొనుక్కొని చదవడానికైతే ఇష్టపడేవాడు. కానీ కొన్ని రోజులు చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అతనికి రాబర్ట్కి బోర్ కొడుతుంది. ఆ విషయం వెళ్ళి రాబర్ట్ రిచ్ డాడీకి చెప్తాడు, నాకు ఇంకా బోర్ కొడుతుంది, నేను చేయలేను అని. నాకు ఈ సంగతి ఎప్పుడో తెలుసు, నువ్వు ఇలాగా వచ్చి నాకు చెప్తావని. మనము ఎప్పుడైతే డబ్బు కోసం ప్రయ పనిచేస్తామో అప్పుడు మనకి ఇలాగే ఉంటుంది, బోర్ కొడుతుంది. ఎవరైతే జాబ్ చేసి వాళ్ళు ఇంక్రిమెంట్ల కోసం తర్వాత హై పేమెంట్ కోసం ఎదురు చూస్తారో వాళ్ళకంతా లైఫ్ అంతా కూడా బోరుగానే ఉంటుంది. కానీ తప్పదు కాబట్టి ఇంకా అలాగే జాబ్ చేస్తూ ఇంక్రిమెంట్స్ కోసం ఎదురైతే చూస్తారు. కానీ వాళ్ళకి ఫైనాన్షియల్ ట్రబుల్స్ అనేవి తప్పవు. డబ్బు ఎప్పుడు కూడా మన కోసం పనిచేయాలి, మనము డబ్బు కోసం పనిచేయకూడదు అని చెప్పి రాబర్ట్కి చెప్తాడు. ఆ చెప్పడంతో తను ఆలోచిస్తాడు. తను ఏవైతే కామిక్ బుక్స్ కొన్నాడో అలాంటి కామిక్ బుక్స్ ఒకరోజు మార్టిన్ కూడా మా కామిక్ బుక్స్ను పడేయడం చూస్తాడు. ఆ మార్టిన్ పడేసే కామిక్ బుక్స్ని రాబర్ట్ తీసుకొని మైక్ వాళ్ళ రూమ్లోని ఒక ఈ ఖాళీ రూమ్లోని ఈ బుక్స్ అన్నీ కూడా పెట్టి లైబ్రరీ లాగా అరేంజ్ చేస్తారు. అరేంజ్ చేసి ఎవరైతే బుక్స్ చదవడానికి వస్తారో వాళ్ళ దగ్గర మనీ కలెక్ట్ చేయమని చెప్పి చెప్పి మైక్ వాళ్ళ చెల్లినైతే అక్కడ ఆ లైబ్రరీలో పెడతారు. తర్వాత రాబర్ట్ తెలుసుకున్న రెండో సూత్రం ఏంటంటే why teach financial literacy. Financial literacy అనేది ఎందుకు తెలుసుకోవాలి, ఎందుకు మనం నేర్చుకోవాలి అన్నదైతే చూద్దామండి. అయితే దీన్ని నాలుగు భాగాలుగా రాబర్ట్ అయితే విభజించారు. ప్రాఫిట్ అండ్ లాస్, తర్వాత profit and loss statement and balance sheet. దీంట్లోని ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్లోని ఇన్కము, ఎక్స్పెన్సెస్, అలాగే బ్యాలెన్స్ షీట్లో ఎసెట్స్ అండ్ లయబిలిటీస్. మనకి మధ్యతరగతి వాళ్ళకి ఇన్కమ్ అన్నది ఎలా వస్తుంది, ఎలా పోతుంది, క్యాష్ ఫ్లో అన్నది ఎలా ఉంటుంది, అట్లాగే పూర్ వాళ్ళకి ఎలా ఉంటుంది, తర్వాత రిచ్ వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నదైతే ఇందులోని చూడొచ్చు మనం. మనకి ఇన్కమ్ అంటే ఏంటంటే మనకి ఏదైనా శాలరీ అన్నది రావడం, లేదంటే బిజినెస్ చేసినప్పుడు వచ్చే ఇన్కమ్, అలాంటిదే ఇన్కమ్. ఎక్స్పెన్సెస్ అంటే మనకి డైలీ ఉండే ఎక్స్పెన్సెస్. తర్వాత ఎసెట్స్ అంటే ఏ అయితే మనకి ఎసెట్స్ ఇన్కమ్ తెచ్చిపెడతాయో అవి ఎసెట్స్. ఫర్ సపోజ్ మనకి ఇల్లు ఉంటే ఏదైనా అద్దెకిస్తే దాని నుంచి వచ్చే అద్దె, అవి కూడా ఎసెట్స్లోకి వెళ్తాయి. లైబిలిటీస్ లైబిలిటీస్ అంటే మనం ప్రతిరోజు మనం ప్రతి నెల ఏవైతే పే చేస్తామో ఆ కార్ లోనే కానీ హౌస్ లోన్ ఈఎంఐలు కానీ అవన్నీ కూడా లైబిలిటీస్లోకి అయితే వెళ్తాయి. క్యాష్ ఫ్లో క్యాష్ ఫ్లో అంటే డబ్బు ఎలా వస్తుంది, ఎలా పోతుంది, అది పూర్ వాళ్ళకి ఎలా వస్తుంది, ఎలా పోతుంది, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా ఉంటుంది, రిచ్ వాళ్ళకి ఎలా ఉంటుంది అయితే ఒక స్టేట్మెంట్ ద్వారా అయితే చెప్పారు. అదైతే క్లియర్గా చూద్దాం. పూర్కి ఇన్కమ్ వచ్చిన ఇన్కమ్ అంతా కూడా ఎక్స్పెన్సెస్లోంచి బయటకైతే వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఏమీ దాచుకోవడం అనేది ఏమీ ఉండదు. వాళ్ళకి వచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఆ సినిమాలకి, షికార్లకి, తర్వాత వాళ్ళు తినడానికి వాటికి ఆ ఖర్చులకి మొత్తం ఖర్చు పెట్టేస్తారు. వాళ్ళు ప్రతి నెల జీతం అన్నది లేకుండా బతకడం అన్నది చాలా అంటే చాలా కష్టం. అదే మిడిల్ క్లాస్ విషయానికి వస్తే మిడిల్ క్లాస్కి వాళ్ళకి వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో అది హోమ్ లోన్స్కి, క్రెడిట్ కార్డ్ బిల్స్కి, లేదంటే కార్ లోన్స్కి, తర్వాత అట్లా లయబిలిటీస్లోంచి మొత్తం ఎక్స్పెన్సెస్లోంచి బయటకైతే పోతుంది. వీళ్ళు ఒక నెల జీతం రాకపోయినా ఒక రెండు మూడు నెలలు వీళ్ళైతే గడపగలరు. రిచ్ క్యాష్ ఫ్లో కనుక మనం చూసుకున్నట్టయితే కనుక వాళ్ళకి ఇన్కమ్ అన్నది వచ్చింది వచ్చింది అసెట్స్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళకి పెద్దగా లైబిలిటీస్ కానీ ఎక్స్పెన్సెస్ కానీ ఉండవు. తర్వాత పూర్ డాడ్ ఏం చెప్తాడంటే ఇల్లు ఏదైతే ఉందో అది మనకున్న ఒక పెద్ద ఆస్తి అని చెప్తారు, సొంత ఇల్లు, మనం ఉన్న ఇల్లు. అదే కనుక రిచ్ డాడ్ ఏం చెప్తారంటే ఇల్లు కనుక నువ్వు పెద్ద ఆస్తి అనుకొని అందులోని నీ లార్జెస్ట్ ఇన్వెస్ట్మెంట్ని అంతా కూడా పెట్టినట్టయితే కనుక నువ్వు పెద్ద ట్రబుల్స్ ఫేస్ చేస్తావు అని చెప్పి రిచ్ డాడ్ అయితే చెప్తాడు. చాలా ఎక్కువ మొత్తంలో మనం ఉండడానికి ఇల్లు కనుక తీసుకొని దాని మీద ఎక్కువ పెట్టుబడి పెట్టినట్టయితే కనుక మనము ఆర్థికంగా ఇబ్బందుల్లో పడినట్టే అని చెప్పి రిచ్ డాడ్ అయితే చెప్తాడు. Mind your own business. McDonald's అధినేత ఆయన చేసేది హ్యాంబర్గర్స్ బిజినెస్ అని మనం అనుకుంటాం, కానీ ఆయన చేసేది రియల్ ఎస్టేట్ బిజినెస్ లాంటిది. ఆయన ఆయన బిజినెస్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రాంచైజ్కి ఇవ్వడం కోసం కొన్ని కొన్ని మంచి ప్లేసెస్లోని ఆయన ల్యాండ్ ఏదైతే ఉందో అది తీసుకొని దాన్ని రెంట్కి ఇవ్వడం జరిగేది. ఆయన ఏదైతే ఉందో సంపాదన, ఆయన సంపాదించిన దాంట్లోని చాలా వరకు కూడా ఆయనకి ఎయిటీ పర్సెంట్ వరకు రెంట్ నుంచి వచ్చిందే అవుతుంది. మైండ్ your own business అంటే ఏంటంటే మనం చేసే జాబ్తో పాటు ఇంకా మనం ఆదాయాన్ని పెంచుకోవడానికి ఇంకా ఏదైనా జాబ్ని చేయడం. The power of corporation. దీంట్లో పవర్ ఆఫ్ కార్పొరేషన్ అంటే ఏంటంటే ట్యాక్స్ సిస్టమ్. మనకి ఇదివరకు యుద్ధాలు జరిగినప్పుడు ప్రభుత్వం దగ్గర సరిపడా నిధులు లేక ప్రజల దగ్గర నుంచి కొంత పన్నులైతే వసూలు చేయడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి కూడా ఈ పన్ను సిస్టమ్ని అయితే వదలకుండా ఆ గవర్నమెంట్ అనేది పన్ను వేయడం మొదలుపెట్టింది. అయితే ఈ పన్ను సిస్టంలో ఎవరు, ఈ ట్యాక్స్ సిస్టంలో ఎవరు నలిగిపోతున్నారంటే ఎక్కువ శాతం మిడిల్ క్లాస్ వాళ్ళే నలిగిపోతున్నారు. పూర్ దగ్గర ఎక్కువ మనీ ఉండదు కాబట్టి వాళ్ళు ఇంకా ట్యాక్స్ నుంచి తప్పించుకుంటున్నారు. అదే రిచ్ విషయానికి వస్తే కనుక వాళ్ళకి వచ్చే ప్రాఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి ట్యాక్స్ కట్టకుండా వాళ్ళు గవర్నమెంట్ బాండ్స్లోనో లేకపోతే గవర్నమెంట్ చెప్పే స్కీమ్స్లోనో పెట్టుబడి పెట్టి వాళ్ళైతే ట్యాక్స్ కట్టకుండా తప్పించుకుంటున్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రమే ట్యాక్స్ వల్ల నలిగిపోతున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి rich invest money. Rich invest money అంటే ఏంటంటే దానికోసం రాబర్ట్ అయితే ఫాస్ట్ ట్రాక్ సిస్టమ్ని అయితే ఫాలో అవ్వాలి అంటారు. అలా కాకుండా చాలామంది ర్యాట్ రేస్లో మునిగిపోతున్నారు అంటారు. ర్యాట్ రేస్ అంటే ర్యాట్ రేస్ అంటే ఏంటంటే కనుక ఆ డబ్బు పట్ల ఒక అవగాహన, మనం పెట్టే పెట్టుబడుల పట్ల, అకౌంటింగ్ పట్ల ఒక అవగాహన లేకపోవడం వల్ల మనము ర్యాట్ రేస్లో మునిగిపోతున్నాము అని చెప్పేసి రాబర్ట్ చెప్తారు. తర్వాత work to learn, don't work for money అంటే ఏంటంటే మనము మనము ఒక జాబ్ ఒక్కటే చేస్తూ ఉంటే కనుక అప్పుడు మనం బోన్లో చిక్కుకున్నట్టే, బోన్లో చిక్కుకున్న ఎలకలాగే ఉంది అని చెప్పేసి అంటారు. అదే రిచ్ అయితే రిచ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఎక్కువ విషయాలైతే నేర్చుకోవాలి అంటారు. అది రకరకాల విషయాల పట్ల అవగాహన అయితే పెంచుకోవాలి అని చెప్తారు. తర్వాత సెవెంత్ వన్ వచ్చేసి ఓవర్కమింగ్ అబ్స్టికల్స్ అంటే అడ్డంకులన్నింటినీ కూడా దాటాలి అంటారు. ముందు ముఖ్యంగా ఓవర్కమింగ్ ఫియర్, మనము ఏదైతే భయం ఉందో ఏదైనా మొదలు పెట్టాలి, ఏదైనా చెయ్యాలి అంటే కనుక మనకి కొద్దిగా భయం ఉంటుంది. సో ఆ భయం ఏదైతే ఉందో దాన్ని అయితే ముందులో మనలో తొలగించుకోవాలి అంటారు. తర్వాత డౌట్, ఏం చేయాలన్నా సరే మనము పూర్ కానీ మిడిల్ క్లాస్ కానీ వచ్చేసరికి డౌట్ పడతా ఉంటారు. అలాగా డౌట్ పడకుండా మనం చేసేది ఏదైతే ఉందో అది కాన్ఫిడెంట్గా కొద్దిగా డేర్గా ఆ స్టెప్ చేయాలి అంటారు. తర్వాత లేజినెస్, దాన్ని వదిలేసి కొద్దిగా గ్రీడ్తో అయితే ఉండమంటారు. లిటిల్ గ్రీడ్ అండ్ డిజైర్ వల్ల మనం ఏదైతే ఉందో దానివల్ల మన బ్రెయిన్ ఏదైతే ఉందో దాన్ని ఫోర్స్ చేస్తూ ఉంటుంది. I can't అనకుండా I can అంటుంది. అంటే ఏంటంటే నేను ఏది చేయలేను అనకుండా నేను ఏదో ఒకటి చేయగలను అని చెప్పేసి మన బ్రెయిన్ అయితే ఫిక్స్ అవుతుంది. దానికోసం తర్వాత బ్యాడ్ హ్యాబిట్స్ని అయితే మానుకోవాలంటారు. బ్యాడ్ హ్యాబిట్స్ని మానుకొని మనం సక్సెస్ఫుల్ హ్యాబిట్స్ని అయితే అలవాటు చేసుకోవాలి అంటారు. మనము ముందు మన కోసం మనం పే చేసుకోవాలి. పెయిడ్ your self first అంటే మనం ఎక్స్ట్రా ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడం కోసం మనం ఏదైతే కొన్ని క్రియేటివ్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నేర్చుకోవడానికి మన కోసం మనం పే చేసుకోవాలి అంటారు. యారగెన్స్ యారగెన్స్ ఏదైతే ఉందో దాన్ని వదిలేసి మనము ఎడ్యుకేట్ అవ్వాలి అంటారు. దానికోసం మనము ఎక్స్పర్ట్స్ నుంచి వాళ్ళ దగ్గర నుంచి అకౌంట్స్ గురించిన సమాచారాన్ని వాటి గురించి కూడా తెలుసుకోవాలి అంటారు. నిర్లక్ష్యం అన్నది వదిలేయాలి అని చెప్పి ఆయన చెప్తారు. ఎయిత్ వన్ వచ్చేసి గెట్ స్టార్టెడ్. గెట్ స్టార్టెడ్ అంటే ఎలా అంటే ఇది ఆయన చెప్పిన దాంట్లో ఒకటి ఏంటంటే ఇండియన్ గివర్ లాగా ఉండమని అంటారు. బి అన్ ఇండియన్ గివర్ అంటే ఏంటంటే ఒక్కసారి ఒక ఇండియన్ వేరే అతనికి ఒక బ్లాంకెట్ అయితే ఇస్తారు. ఆ బ్లాంకెట్ ఇచ్చినప్పుడు అతను ఏమనుకుంటాడంటే తనకి గిఫ్ట్గా ఇచ్చారు అని చెప్పి అనుకుంటారు. కానీ ఇండియన్ ఏంటంటే మళ్ళీ వెనక్కి ఇవ్వాలని అయితే ఇచ్చాడు. అయితే అది తనకి ఎప్పుడు ఇస్తావు అని చెప్పేసి తను మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఇండియన్ గివర్ లాగా ఉండాలి అని చెప్పి చెప్తారు. ఇండియన్ గివర్ ఏంటంటే ఎలా అంటే వెల్త్ విషయంలో అట్లా ఉన్నట్టయితే కనుక మనము మనము డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుని పెట్టుబడి పెడుతున్నప్పుడు మళ్ళీ ఆ డబ్బు మనకి ఎంత ఫాస్ట్గా వెనక్కి వస్తుంది, ఎంత ఎక్కువ అవుతుంది అని చెప్పి ఆలోచించగలుగుతామని చెప్పి దాని అర్థం. మనం రిచ్ అవ్వాలి అంటే కనుక దానికోసం పర్సనల్ డిసిప్లిన్ అనేది డబ్బు విషయంలో చాలా అవసరం. Teach and you shall receive అంటే ఏంటంటే మనకి తెలిసిన ఆర్థిక జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని ఇంకొకరికి మనం టీచ్ చేయడం వల్ల మళ్ళీ మనకి ఇంకా ఎక్కువగా జ్ఞానం అనేది ఎక్కువ అవుతుంది అని దాని అర్థం. The power of giving. Ninth one ఏంటంటే still you want more, here are some dos and do nots. అంటే ఏంటంటే కొన్ని చేసే ఉంటాయి, కొన్ని చేయకూడని ఉంటాయి. మనం ఏదైనా ఒక మెథడ్ ఫాలో అవుతున్నప్పుడు అది రీచ్ అవ్వడానికి పనికి రానప్పుడు అప్పుడు అది వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి మనము ఇంకొక మెథడ్ని అయితే ఫాలో అవ్వాలి. డూస్ ఏంటి, do nots ఏంటి అన్నవి తెలుసుకొని అయితే మనము ముందు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.